Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు భరోసా కింద ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని, మిగిలినటువంటి వారికి డబ్బులు జమ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే భావించింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతు భరోసాను 5 ఎకరాలకి ఆపివేస్తామనుకున్నా కూడా మరి 6 ఎకరాల నుంచి కూడా 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందిస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి 10 ఎకరాల సాయంలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 7 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే ఉంది. మరి 7 ఎకరాల వారికి ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా ఆపకుండా మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మరి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతు భరోసా ద్వారా మనకు రైతులకు రైతు భరోసా ద్వారా ముందుగా మనకు 3 ఎకరాల వరకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే విడుదలయ్యాయి. తర్వాత 5 ఎకరాల వరకు ఇచ్చారు. మరి ఇప్పుడు 6 ఎకరాల పైనుంచి కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటని. మరి రైతులకు ఊహించిన విధంగా కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా రైతులకు డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇప్పటివరకు చూసుకుంటే రైతులంతా కూడా ఈ విధంగా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తుంటే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు అయితే వేయబోతోందనమాట. మరి ముందుగా 5 ఎకరాల వరకు కూడా ఇప్పటి వరకు డబ్బులు పడ్డాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి 10 ఎకరాల వరకు కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈకేవైసీ చేసుకున్నారో అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. ఇక మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితా ప్రకారం డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, అంటే మీరు ఈ యొక్క మిగిలినటువంటి 5 ఎకరాల లిస్టులో మీరు ఉన్నారా లేదా అనేసి. మీరుంటే కనుక తప్పకుండా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఎవరైతే జాబితాలో ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి సిద్ధంగా ఉండండి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి లిస్టు ప్రకారం దాని ప్రకారం కనుక చూసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు రైతు భరోసానే కాదు, పీఎం కిసాన్ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. మరి తప్పనిసరిగా మీరు రైతు భరోసా ద్వారా 10 ఎకరాలకు 60,000 రూపాయల వరకు కూడా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. తర్వాత మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులు పూర్తి అయిపోయింది కాబట్టి మనకు 20 విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే మీకు డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ ఇవన్నీ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే ఇస్తాయి. మరి ఈ రోజు నుంచి 7 ఎకరాల వరకు 42,000 రూపాయల వరకు కూడా ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు జాబితాలో ఉన్నారా లేదా చెక్ చేసుకుని మీరు కనుక కనుక్కుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఇది చాలా మంచి అవకాశం. తెలంగాణ ప్రభుత్వం అయితే అనేక విధాలుగా కూడా మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. అంటే 5 ఎకరాల లోపు వారికి పడ్డాయా లేదా, మరి దాని తర్వాత 6 ఎకరాలకు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇస్తూ ఉంటాయి. మరి రైతు భరోసానే కాదు, పీఎం కిసాన్ ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. సరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత రైతు భరోసా పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2,000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మరింత సమాచారం కోసం, రైతు భరోసాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.